గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో.
సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము నుండి వాక్యాన్ని గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు, మ్రొక్కుకొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరిగా ఉండును. ప్రతిష్ఠించుట అంటే ఏమిటి? ప్రతిష్ఠించుట అంటే ఏమిటి? దేవుని యొక్క వాక్యములో పాత నిబంధన కాల గ్రంథమందు ప్రతిష్ట అనే ప్రత్యేకమైనటువంటి అంశం ఉండేది. దేవుని యొక్క పిల్లలైన ఇశ్రాయేలీయులలో జ్యేష్ఠుడు ప్రతిష్ఠించబడాలి. పన్నెండు మంది కుమారులు యాకోబుకు, పన్నెండు గోత్రాల్లో వారి యొక్క జ్యేష్ఠ కుమారుడు దేవుని సేవ కొరకు ప్రతిష్ఠించబడాలి, అంటే సమర్పించబడాలి, అర్పించబడాలి, అర్పించబడాలి. దేవుని సేవార్థమై అతడు ఉండాలి. అయితే దాని పక్షంగా దేవుడు పన్నెండు గోత్రాలలోనూ లేవీయులను తన కొరకు ప్రత్యేకించి ప్రతిష్ఠించుకున్నాడు. అలాగే ప్రధాన యాజకుడిని ప్రతిష్ఠించాడు మోషే.
అలాగే దేవుని ఆలయాన్ని ప్రతిష్ఠించాడు. చాలా మంది తమ యొక్క బిడ్డలను దేవుని సేవ కొరకు ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠ అంటే దేవునికి మొక్కుకొనుట, అప్పగించుట. ఇప్పటికీ చాలా మంది తమకు బిడ్డలు కలుగకపోతే, దేవా నాకు ఒక బిడ్డనిస్తే నీ సేవకు ప్రతిష్ఠ చేస్తాను అని అంటారు. అంటే దేవుని కొరకు ప్రత్యేకించుట ప్రతిష్ఠ అంటే. నాజీరు చేయబడుట అనేది న్యాయాధిపతుల గ్రంథంలో ప్రతిష్టారాధనలో భాగంగా చూస్తాం. కనుక వివేచన లేకుండా ప్రతిష్ఠించకూడదు, ఆలోచన లేకుండా ప్రతిష్ఠించకూడదు. న్యాయాధిపతుల గ్రంథంలో యెఫ్తా తన కుమార్తెను తెలియకయే దేవునికి అర్పించేస్తానన్నాడు. తన ఎదుటికి ఏదొస్తే అది యెహోవాకు ప్రతిష్ఠితమైపోతుందన్నాడు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు దేవుని కొరకు ప్రత్యేకించుకుని ఏర్పరచబడి ఉండుటను ప్రతిష్ఠ అన్నారు. మొక్కుబడిగా కూడా దాన్నే చెప్తాం. మొక్కుబళ్ళు మొక్కుకోవాల్సిన అవసరం ఏంటి? దేవుడు మొక్కుకుంటే తీర్చేవాడా ఏమిటి? కాదండి, అది తప్పు అవగాహన. మొక్కుకుంటే ఇదిగో నీవు నాకు స్వస్థత ఇస్తే నేను ఇది ఇస్తానని మొక్కుకుంటే దానికి ఆశపడి దేవుడు నీ మొక్కు తీరుస్తాడా? కాదు. దేవుడు తానేమై ఉన్నాడో దానిని బట్టి ఆయన పనిచేస్తే, నీవేమై ఉన్నావో దానిని బట్టి దేవుని పట్ల ప్రతిస్పందించటం. దేవుడు తానేమై ఉన్నాడో దానిని బట్టి నీ పట్ల ప్రవర్తిస్తే, దేవుని పట్ల నీవేమై ఉన్నావో దానిని దేవుని ఎదుట ప్రతిష్ఠించటం మొక్కుబడి చెల్లింపు. అంతవరకే తప్ప మొక్కుకుంటే దేవుడు తీరుస్తాడని అనుకుని భ్రమపడకండి. మొక్కుబాటు చేయొద్దు, చేస్తే దాన్ని నెరవేర్చాలి. ఎందుకంటే దేవుని ఎదుట ప్రమాణం అది. కనుక మొక్కుకోకపోవటం మంచిది. నిన్ను మొక్కుకొనమని దేవుడు ఎక్కడా బైబిల్లో చెప్పలేదు. మీరు మొక్కుకోండి నాకు, నేను మీ ఆపదలు తీరుస్తానని బైబిల్లో దేవుడు ఎన్నడూ చెప్పలేదు. కనుక ఈ నూతన నిబంధన కాలపు విశ్వాసులమైన మనం మొక్కుకొనుట అనే దానిని ప్రక్కన పెట్టాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువుకు కృతజ్ఞత చెల్లించటం వేరు, మొక్కుబడులు చెల్లించటం వేరు. కనుక జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలన చేయటం మనం నేర్చుకోవాలి. మొక్కుకున్నావో తప్పక చెల్లించాలి, ఎందుకంటే అది దేవునితో ప్రమాణం.
పరిశుద్ధుడైన పౌలు మొక్కుకున్నాడు, తల వెంట్రుకలు అర్పిస్తానని తన శిష్యులను గురించి మొక్కుకున్నాడు. కెంక్రేయలో ఆ విధంగా చేశాడు. ఎందుకంటే అతను మొక్కుకున్నాడు, అంతేగాని మొక్కుబడి వల్ల దేవుడు పని చేస్తాడని చెప్పటానికి కాదనేది మనకు తెలుసు. తదుపరి వచనం, జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొడతాడు, వారి మీద చక్రము దొర్లించును. జ్ఞానము గలవాడు, జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టాలి. భక్తిహీనులు ఒక చోట చేరితే అల్లరి మూకగా తయారవుతారు. భక్తిహీనులు అంటే దైవిక సంబంధమైన అంశాలలో ఆరాధన పరంగా కానీ మందిర పరంగా కానీ ఆచరించటానికి ఇష్టత లేనటువంటి మూఢత కలిగిన వ్యక్తులు ఒక చోట చేరితే దైవ భయం లేని కారణంగా వారి యొక్క జీవితాల్లో అల్లరి మూకగా తయారవుతారు. ఈ అల్లరి మూకలు ఎప్పుడైతే తయారవుతున్నాయో శాంతి భద్రతల యొక్క కొరత వస్తుంది. అందుకనే మనకు కూడా ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినప్పుడు ఒక హెచ్చరిక చేస్తారు. ఇద్దరు ముగ్గురు కూడి ఒక చోట మీటింగ్స్ పెట్టకూడదు, చర్చలు చేయకూడదు, మాట్లాడకూడదని చెదరగొట్టేస్తుంటారు. ఎందుకని? ఇట్లాంటి మూఢులు, మూర్ఖులు, బుద్ధిహీనులు కలిస్తే చెడు చేయటానికి వారు ముందుకెళ్ళిపోతుంటారు, బలం పొందుతారు. అందుకనే రాజులు జ్ఞానవంతులైతే అల్లరి మూకలను ముందు చెదరగొట్టేయాలి. అప్పుడే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది రాజ్యంలో. తదుపరి వచనం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ పరిశోధించును. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ పరిశోధించును. అంతరంగాన్ని శోధించు ఆత్మను దేవుడిచ్చాడంటే తన ఆత్మను తాను పరిశీలించుకొనవచ్చు. వాక్యము యొక్క వెలుగులో నీ ఆత్మను నీవు పరిశీలించుకునే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ నీకు వచ్చేటట్టుగా దేవుడు అవకాశము ఇచ్చాడు. కృపా సత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరుచుకొనును.
కృప, సత్యం, ఈ రెండు కూడా రాజును కాపాడతాయి. యేసుక్రీస్తు ప్రభువు వలన కృపా సత్యాలు వచ్చాయి. ఒక రాజు కాపాడబడాలి అంటే దేవుని కృప, దేవుని సత్యము అనగా వాక్యం అతనికి ఉండాలి. దేవుని యొక్క వాక్యము చొప్పున నడుస్తూ దేవుని కృపకు పాత్రుడుగా జీవితాన్ని నిర్మించుకున్నప్పుడు కృప వలన అతని రాజ్యం స్థిరపరచబడుతుంది. శౌర్యము వలన రాజ్యం స్థిరపరచబడుతుంది అని చెప్పలేదు. నీ శౌర్యము వలన రాజ్యము స్థిరపడదు, నీ సైనిక బలము వలన రాజ్యము స్థిరపడదు. దేవుని కృప వలన రాజ్యం స్థిరపడుతుంది. ఒక కుటుంబం నిలబడాలన్నా, ఒక సంస్థ నిలబడాలన్నా, ఒక ప్రభుత్వం నిలబడాలన్నా, ఒక వ్యవస్థ నిలబడాలి అన్నా అది కృప చేతనే సాధ్యం తప్ప మానవీయ విధానాల చేత అది నిలబడేది కాదు. కృప చూపుట కాగా కృప చూపుట ఆయన వంతు అన్నాడు. ఆయన కృప చూపకపోతే నీవు జీవించలే, నిలకడ ఉండలే. ఎందుకంటే పాపము లోకమున ఉన్నది. పాపము మానవ అంతరంగమున గూడు కట్టుకుని నివాసం చేస్తోంది. కనుక విశ్వాసులైన వారి జీవితాలు అవిశ్వాసులైన వారి చేత నిత్యము కలవరపరచబడుతూనే ఉంటాయి. అందుకని గలతీయులకు రాస్తూ పరిశుద్ధుడైన పౌలు చాలా తేటగా చెప్పాడు, విశ్వాస సంబంధులైన వారిని లోక సంబంధులైనటువంటి వారు ఎప్పుడూ కూడా కలవరానికి గురి చేస్తూనే ఉంటారు అని. వాక్యములో చూడండి, గలతీయులకు రాస్తూ అలంకార రూపముగా చెప్పబడిన మాటలను గుర్చి నాలుగవ అధ్యాయములో అంటాడు, ఇరవై ఎనిమిదవ వచనం, సహోదరులారా, మనమును ఇస్సాకుని వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగూ హింస పుట్టెనో ఇప్పుడును అలాగే జరుగుతున్నది. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, అప్పుడు అంటే ఎప్పుడు? హాగరు శారాలను గుర్చి చెప్పాడు. ఇష్మాయేలు ఇస్సాకులను గుర్చి చెప్పినప్పుడు ఇస్సాకును చూచి ఇష్మాయేలు నవ్వాడు అని రాస్తుంది బైబిల్లో. ఇస్సాకు పుట్టినప్పుడు ఇష్మాయేలు నవ్వుకున్నాడు, అంటే ఎగతాళి నవ్వు. అట్లా ఎలా శ్రమ పెట్టబడ్డాడో, అక్కడ తోలనాడబడ్డాడో, ఇప్పుడు కూడా విశ్వాస సంబంధులైన వారు అవిశ్వాసుల చేత తృణీకరించబడుతూనే ఉన్నారు అని చెప్పి పౌలు చెప్పినట్లుగా ఈ లోకములో పరిస్థితులు ఉన్నాయి. అందుకే దేవుని యొక్క కృప వలననే మనం స్థిరపరచబడతాం. మనుషుల మధ్య మనం స్థిరపరచబడాలి అంటే పరిశుద్ధాత్మ శక్తి వలన మాత్రమే సాధ్యమవుతుంది. పరిశుద్ధాత్ముడు నీకు స్థిరత్వాన్ని ప్రసాదించాలి. నీ పక్షంగా లోకంతో యుద్ధం చేసి, నీ పక్షంగా నీ శత్రువును జయించి, నిన్ను స్థిరపరిచి, నిన్ను బలపరిచి, నీ ద్వారా ప్రభువునకు మహిమ తెచ్చేటట్లు శ్రద్ధ తీసుకునేవాడు పరిశుద్ధాత్ముడు. కనుక నీవు పరిశుద్ధాత్మను గౌరవించి విధేయత చూపించటం, ప్రేమించటం నేర్చుకోవాలి, లోబడటం నేర్చుకోవాలి. పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. ఇరవై తొమ్మిదవ వచనం, యవ్వనుల బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యం. యవ్వనుల యొక్క బలం వారికి అలంకారం. యవ్వన బిడ్డలు చాలా ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలను చూస్తున్నప్పుడు వారి బలాధిక్యత వారికి ఎంత గొప్ప అలంకారం. ఈ వేరియేషన్ నడి వయస్సుకొచ్చిన వారికి తెలుస్తుంది. నడి వయస్కు వచ్చిన వారికి, నలభైలో ఉన్న వారికి ఇరవైలో ఉన్న వారి యొక్క బలం ఎంత అలంకారము, అరవైలో ఉన్న వారి యొక్క అనుభవము ఎంత సౌందర్యమో తెలుస్తుంది. కనుక యవ్వనుల యొక్క బలం యవ్వనులకు అలంకారం. అది మితిమీరకూడదు, వక్రీకరించబడకూడదు. యవ్వనుల యొక్క బలం ప్రయోజనకరమైన కార్యముల కొరకు వినియోగించబడటం మంచిది. వృద్ధుల యొక్క అనుభవం సౌందర్యమైన భవిష్యత్తు అనేకులకు కలిగేటట్లు వినియోగించబడటం మంచిది. కనుక ఇరవైవ అధ్యాయాన్ని మనం చూస్తున్నప్పుడు చివరి వచనాలలో తలనెరుపు వృద్ధులకు సౌందర్యం అంటే అనుభవం, తల పండిపోయిందంటారు. అనుభవం వారికి సౌందర్యం. యవ్వనులకు బలం ఉంటుంది కానీ అనుభవం ఉండదు. వృద్ధులకు అనుభవం ఉంటుంది కానీ బలం ఉండదు. కనుక వీరిరువురి యొక్క కాంబినేషన్లో చక్కటి స్ఫూర్తిదాయకమైనటువంటి సమాజం నిర్మించబడుతుంది. భవిష్యత్తు తరం చక్కటి తరం నిర్మాణం అవుతుంది. చివరి వచనం ముప్పై వచనం, గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును. గాయము చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును. ఏమిటండి ఇలా రాశాడు?
గాయమయ్యేట్టు కొడితే అంతరంగం మారుతుందా? ఇక్కడ సొలొమోను రాస్తున్న మాటలలో ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే, ఒకని యొక్క శరీరములో కలిగినటువంటి నొప్పులు అతని యొక్క అంతరంగంపై ప్రభావాన్ని చూపిస్తాయి, పరివర్తనకు దారితీస్తుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అంతరంగములోనికి వెళ్ళి చెడుతనమును పారద్రోలుతుందంటే అతనిలో పరివర్తన వస్తుంది అని అర్థం చేసుకోవాలి. పరివర్తన కొరకే కదా బడిలో మాస్టారు బెత్తాన్ని వాడతారు, పరివర్తనకే కదా ఇంటిలో తండ్రి బెత్తాన్ని వాడతాడు, పరివర్తనకే కదా పోలీసులు పోలీస్ స్టేషన్లో లాఠీని వాడతారు. పరివర్తన కొరకే మానవునికి కలిగే దెబ్బలు అతనిలో పరివర్తనను తెస్తాయి. పరివర్తన అక్కర్లేని వ్యక్తికి కలిగే దెబ్బలు అతనిలో మూర్ఖత్వాన్ని, మూఢత్వాన్ని, పగ ప్రతీకారాలను కూడా రేకెత్తించే ప్రమాదం ఉంది. కనుక దెబ్బలు కొడితే మారిపోతాడని విస్తారంగా కొడితే వాడు మొండివాడై తిరగబడతాడు. రెండు ఎడ్జెస్ కూడా ఉన్నాయి సామెతల్లో. రెండు రకాల భావాలు కూడా మనం అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంది. కనుక శరీరంపై తగిలిన దెబ్బలు మీకేమైనా మార్పునిస్తున్నాయా? నేను తొంభై రెండవ సంవత్సరం నుండి తొంభై ఐదవ సంవత్సరం వరకు రేడియో విశ్వవాణిలో పనిచేశాను. అక్కడ రేడియోలో వచనం వెంబడి వచనం దైవజనులు స్టూడియోలో రికార్డ్ చేస్తుంటే చూచి ఆనందిస్తూ ఉండేవాడిని. ఆ దినం నాకు తెలియదు టీవీలో నేను పూర్తి చేస్తాను వచనం వెంబడి వచనం అని. ఆ విశ్వవాణిలో పనిచేస్తున్న కాలంలో ఒక రోజున నాకు మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో ఒక ఎముక విరిగిపోయింది. నెలన్నర రోజులు సెలవు పెట్టాను. తర్వాత కార్యాలయానికి వెళ్ళగానే ఒక రేడియో వర్తమానికుడు నాకు ఎదురయ్యాడు. నేను మెట్లు ఎక్కుతున్నాను, ఆయన మెట్లు దిగుతున్నాడు. సాగర్, నీకు దేవుడు ఏం నేర్పించాడు అని అడిగాడు. నాకు అర్థం కాలేదు. ఏమిటి నాకు యాక్సిడెంట్ అయిందని తెలిసి ఈయన బాగున్నావా అని అడుగుతాడు అనుకుంటే, నీకేం నేర్పించాడు దేవుడు, ఏ పాఠం నేర్చుకున్నావు ఈ యాక్సిడెంట్ ద్వారా? ఆ దినం యవన బిడ్డగా నాకు అర్థం కాలేదు, కానీ తర్వాత తర్వాత నేను గ్రహించాను. దేవుడు మనలను ఒక్కొక్క గాయం గుండా నడుపుతున్నప్పుడు మన నడత సరిచేస్తాడు.
మన నడక సరిచేస్తాడు. యబ్బోకు రేవులో ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో నన్ను ఆశీర్వదించు అని బ్రతిమలాడుతూ నన్ను దీవించు అని ఏడుస్తున్న యాకోబును ప్రభువు ఏం చేశాడు? తొడగూటి మీద ఒకే ఒక దెబ్బ కొట్టాడు. తొడగూడి వసిలిపోయింది, కుంటి నడకొచ్చింది. కానీ నడత బాగుపడింది. నడక పాడైనా నడత బాగుపడింది. సోదరుడా సోదరి, నీకెన్ని దెబ్బలు తగులుతున్నా నీకు మార్పు లేదా? కొందరు ఎన్నోసార్లు యాక్సిడెంట్లు పడతా ఉంటారు, అయినా కూడా అదే వేగం కొనసాగిస్తూ ఉంటారు. ఎన్నోసార్లు బుద్ధి కలిగేటట్టు దెబ్బలు తింటుంటారు, అయినా అదే బుద్ధిహీనతలో కొనసాగుతారు. వారికి మరిన్ని దెబ్బలు తగులుతాయి. నీకు తగిలే ప్రతి ప్రతి దెబ్బ నీకు చక్కటి పరివర్తన తేవాలి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.